వైద్య చదువులు పేద మధ్యతరగతి విద్యార్థులకు దూరం చేయడం కూటమి ప్రభుత్వానికి సబబు కాదు అని భీమిలి నియోజకవర్గ సమన్వయకర్త Majji Srinivas Rao అన్నారు. పద్మనాభ మండలం గంధవరం పంచాయతీలో MPP Kantubhotu Rambabu ఆధ్వర్యంలో ప్రజా భీమిలి నియోజకవర్గ సమన్వయకర్త Majji Srinivas Rao ముఖ్య అతిథిగా వైద్యం ప్రజల హక్కు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్సిపి కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గంధవరం సర్పంచ్ గోవింద, మురళీరాజు, అప్పలరాజు, మాజీ ప్రజాప్రతినిధులు, నాయకులు పాల్గొన్నారు.
తప్పదు. ఎక్కడైనా మనుషులు చనిపోతే మేము తప్పిదం జరిగింది, మా వల్ల చనిపోయారు, మేము పొరపాటు జరిగిందని చెప్పకపోగా అది మాకు సంబంధం లేదని చెప్తున్నారు. మరి ప్రజలు ఎక్కడ చేరితే మరి ఏదైనా సంబరాలు అవుతాయి, లేదా గ్రామాల్లో మనం ఏదైనా కార్యక్రమాలు చేసుకుంటాం, లేదు వారాలు చేసుకుంటాం, జనం అందరూ వస్తారు, 10 మంది చేరుతారు. దానికి మరి అంతెందుకు, మరి మీ ఛానల్లో చాలాసార్లు టీవీలో పేపర్లో చూస్తారు, పెద్ద పెద్ద విజయనగరంలోనో, వైజాగ్లోనో, తగరపల్సలోనో, భీమిల్లోనో పెద్ద పెద్ద బట్టల షాపు కానీ బంగారు షాపు కానీ ఓపెన్ చేస్తే సినిమా యాక్టర్లు వస్తారు. ఓ సినిమా యాక్టర్లు వస్తారంటే పెద్ద పోలీసులు అందరూ జనవేలకి. ఏంటి సినిమా యాక్టర్ కోసం? సినిమా యాక్టర్ కోసం జనం వేస్తారు, అంతకన్నా నీరసమా? ఏది వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్తే ఇవాళ భక్తులకి ఎక్కడా కూడా పోలీసు భద్రత లేని పరిస్థితి. ఇది ఈ ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలు. కాబట్టే ఇవాళ ఈ వేదిక దగ్గర రాగా ఎంతమంది వచ్చారు. చంద్రబాబు
పశ్చిమ